సహాయం చేసే మనసున్నవారు సాకులు వెతకరు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఖచ్చితంగా సహాయం చేసే తీరుతారు. తొందరపడి కళ్ళతో చూసి మాట్లాడేవారికి ఆవేశం ఎక్కువ. మనసుతో చూసి మౌనంగా ఉండేవారికి ఆలోచన ఎక్కువ. మీకు కుదిరినప్పుడు కాదు, ఎదుటివారికి అవసరమైనప్పుడు చేస్తేనే దాన్ని సహాయం అంటారు. నువ్వు అందరినీ సంతోషపెట్టడం చాలా కష్టమైన పని. కానీ నువ్వు సంతోషంగా ఉండడం చాలా సులువైన పని. విజయాన్ని చూసి మురిసిపోకండి. ఎందుకంటే అది తొలి అడుగు మాత్రమే, గమ్యం కాదు. కష్టాల్లో ఉన్నప్పుడే స్నేహితుల యొక్క విలువ మనకు తెలుస్తుంది. వాళ్ళ అసలు నిజ స్వరూపం బయటపడుతుంది. అలాగే మనం పేదరికంలో ఉంటే మన బంధుత్వాల నిజ స్వరూపం కూడా బయటపడుతుంది అప్పుడే. ప్రతి గెలుపుకు ప్రయత్నమే మార్గం అవుతుంది. దాన్ని ఎంత వేగంగా మనం కనుక్కుంటే మన జీవితం అంత బాగుంటుంది. ప్రతి సమస్యకు పరిష్కారాలు ఉంటాయి. ఏది ఎన్నుకుంటే సరైనదో, అది మన జీవితం నిలబెడుతుందో దాన్ని ఎన్నుకుంటే ఇంకా బాగుంటుంది. ఆవేశంతో పరిగెత్తడం కన్నా ఆలోచనతో నడవడం చాలా ఉత్తమం.